అమ్మ, నాకు ఒక చిన్న సందేహం అమ్మ. సాధారణంగా ఉపవాసం చేయాలి అని చెప్పారు కదా, అసలు ఉపవాసం ఏ విధంగా చేయాలన్నది చాలామందికి సందేహం ఉంటుంది. కొంతమంది పొద్దున్న తింటారు, కొంతమంది మధ్యాహ్నం తింటారు. అసలు ఉపవాసం ఏ విధంగా ఉండాలమ్మా?
ఒక్కొక్క రకం, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకం. ఇప్పుడు ఉపవాసం అంటే అసలు అర్థం ఏమిటంటే, ఉప అంటే దగ్గర, సమీపం, ఆవాసం అంటే ఉండటం అని అర్థం. అంటే ఎవరికి దగ్గరగా ఉండాలంటే భగవంతుడి దగ్గరగా.
దేవుడికి.
అంటే ఏమిటి? భగవన్నామ స్మరణ చేస్తూ ఉండటం. ఇప్పుడు నేను వంట చేయాలి, ఇవాళ నేను వంట చేసే పని లేదు అనుకున్నాను అనుకో, ఒక గంట సమయం నాకు మిగిలింది. అప్పుడు టీవీ సీరియల్ చూడమనో నిద్రపోమనో కాదు, ఆ భగవంతు స్మరణ చేయటానికి అనువైనటువంటి కాలంగా చెప్పబడింది. అది మొట్టమొదటి పాయింట్. రెండోది ఏమిటి అంటే, ఈ ఉపవాసం ఉండేటటువంటి దాంట్లో కొంతమంది మామూలుగా శనివారాలు ఉంటారు, జన్మ శనివారాలు అనుకుంటారు. జన్మ శనివారాలు అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా రోజంతా తినమని అనుకుంటారు నియమంగా, అలా అనుకునే దాన్ని బట్టి ఉంటుంది.
శనివారం రోజు.
కొంతమంది జన్మ శనివారాలను మధ్యాహ్నం తింటారు, రాత్రి తినరు. అలా మనం అనుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మహాశివరాత్రి అనుకోండి, ఎవరైనా చేస్తారు, సాధారణ రోజంతా చేస్తాం.
అవును, జాగారం ఉంటారు.
ఏకాదశి ఉందనుకోండి, ఏకాదశి అంటే రోజంతా చేస్తారు. అట్లా ఆ సమయాన్ని బట్టి, ఆ ఉండేటటువంటి ఆ పరవడిని బట్టి అనమాట. మామూలుగా ఉపవాసం అంటే కనుక సాధారణంగా అయితే కనుక మధ్యాహ్నం తినేసి రాత్రి భోజనాన్ని వర్జిస్తారు. అది ఏకాదశికి మహాశివరాత్రికి ఇటువంటివి కాకుండా మామూలుగా నేను సర్వసాధారణంగా చెప్పేటటువంటిది ఉపవాసం అంటే.